చెప్పాడు
చెప్పి రాసి డాక్యుమెంట్. నువ్వు చేయాల్సిన సబ్మిషన్ లేదు, ఇన్ఛార్జ్ నువ్వే కదా. రెఫ్యూజల్ ఆర్డర్ నాకు మేడంతో సంబంధం లేదు, రెఫ్యూజల్ ఆర్డర్ వేరే ఇన్ఛార్జ్ సబ్మిషన్ ఆమె లేకపోతే ఏం డాక్యుమెంట్ జరగవా? ఎందుకు జరగకూడదు? ఇగో డాక్యుమెంట్ ఆయన కదా ఇన్ఛార్జ్, రెఫ్యూజల్ ఆర్డర్ ఏమని చెప్పు బా. ఏ డాక్యుమెంట్ ఊరికని వాడ నిలబడి ఎవరిని లోపల రానికుండా ఏ దొంగలా మేమా? 50 వాళ్ళ దొంగ అందరూ లైన్గా నిలబడాలా? ఎవరు పిలిస్తే వాళ్ళే లోపల రావాలా? ఏంది అరవైంది? ఎప్పుడు లేదు నీ షాపులో లోపల ఏమైనా సీక్రెట్ మాట్లాడుకోవాలంటే అందరూ వెళ్ళిపోవాలా బయట? ఎందుకు పోవాలా అందరూ బయట? అసలు ఏం చేస్తారు? మొన్న మినిస్టర్ గారు ఆ పోడియం మరి ఏమి ఇచ్చినారు మోడీ అన్నా? మినిస్టర్ గారు ఇచ్చిన పోడియంలో ఏం రాస్తున్నారు చదివారా మీరు?
ఉంది ఉంది.
ఏం రాస్తున్నారన్నా?
పోలీస్ ఫ్రెండ్లీగా చూడమని
ఫ్రెండ్లీగా కాదు, అది ఏదో పాత రాజకీయం లాగా నువ్వు పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు, పబ్లిక్ తో రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది.
అవును అవును అవును, ఉంది ఉంది, క్లారిటీ ఉంది.
చదువులు బాగా ఏం లేకుండా పబ్లిక్ ని అంత అవమానిస్తారు. పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా? ఏమన్నా అందరు దొంగలా వీళ్ళ?
అదే ఇప్పుడు మన డిహెచ్ గారితో కూడా చెప్పేసి వచ్చాం.